హాయ్ అండి, welcome back to my channel. So మేము ఈరోజు అయితే శ్రీశైలం అయితే వెళ్తున్నాము. ఏంటంటే ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో అయితే మేము శ్రీశైలం అయితే వెళ్తాము. సో ఈ ఇయర్ కూడా అలా అయితే వెళ్ళాము. సో వెళ్ళే దారిలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది కదా, మైసమ్మ టెంపుల్. సో అక్కడికైతే కంపల్సరీ అయితే వెళ్తాము. సో ఇంకా అక్కడ దర్శనం చేసుకొని అయితే వెళ్ళడం అయితే మాకైతే అలవాటు అయిపోయింది. సో అలాగైతే ఈసారి కూడా వెళ్ళినాము. అయితే ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా మనకి శ్రీశైలం వెళ్ళే దారిలో అయితే ఉంటుంది కాబట్టి ఇంకా మాకైతే దర్శనం చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. సో అందుకని ఇంకా ఎప్పుడైతే ఇక్కడికైతే వస్తాము. సో ఏంటంటే మేమందరం అయితే కారులో అయితే వెళ్ళాము శ్రీశైలం. మా మా ఫ్యామిలీ మొత్తం, ఇంకా మా వదిన, మా లల్లి అన్నట్టు. సో మా ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే వెళ్తున్నాము. ఇందులో మా అన్నయ్య ఇంకా మా పండు ఇద్దరైతే రావట్లేరు. సో ఇంకా మా పండుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా అన్నయ్యకి ఆఫీస్ వర్క్ ఉందన్నట్టు రాలే. సో ఇక్కడ మైసమ్మ ఉంది కదా, సో చిన్నగా గుడిలాగా ఉంది కదా, సో అక్కడైతే ఉంటుంది మైసమ్మ. ఈ పెద్ద విగ్రహం ఆ గుడి మీద అయితే పెట్టారు. సో ఇంకా ఆ రోజు పులిహోర అయితే పెట్టిర్రు, ప్రసాదం చాలా బాగుండే. సో మేమందరం అయితే ఇంకా తినేసినాం. సో మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అలా లేచేసి రెడీ అయిపోయి ఇంకా బయటికి వెళ్ళే వరకు అయితే సిక్స్ అయితే అయ్యింది. సిక్స్ ఓ క్లాక్ అయితే ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం అన్నట్టు. ఏంటంటే ఇంకా మేము వంటలు అవన్నీ అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నాము. సో ఇది మా ఫ్యామిలీ అన్నట్టు. ఇంకా మేము అందరం వచ్చినాం. సో అలా బాగా అనిపించింది ఈసారి అయితే. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే ఉన్నారు. ఏంటంటే వాళ్ళకి అంతకుముందు అంత తెలిసేది కాదు. సో ఇప్పుడు మంచిగా అన్నీ తెలుస్తుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. సో మేమైతే ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసినాం ఇంట్లోనే. సో అదైతే అన్నీ తీసుకుని అయితే వచ్చిండే. సో అందరికైతే పెట్టించేసి తినేసినాం, మంచిగా ఎంజాయ్ చేసినాం అన్నట్టు. ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఇలా అన్నీ తీసుకొని వెళ్తే మంచిగా కడుపు నిండా అయితే తినొచ్చు కదా. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ఇంకొంచెం ఎక్కువ అయితే తింటాం కదా. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం అసలు ఈ గుడి దగ్గరనే అయితే.
ఇది ఫస్ట్ టైం చూడడం.
చేపల వాసన వస్తుంది కదా.
అవును, ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు మనకి ఫ్లో కనిపించలేదు.
ఆ.
దానిపైన పోయినాయి నీళ్ళు, దానిపైన ఆ బ్రిడ్జ్ ఆ లెవెల్ పోయినాయి.
ఆ,
అవునవును.
నీళ్ళ ఆ,
ఆ, దానిపైన లెవెల్ అది ఉంది కదా, దాంత హైట్ వచ్చినాయి.
దాని మింకెళ్ళి పడుతున్నాయి.
దాని వెనకెళ్ళి వచ్చినాయి.
ఆ, అంత పైనకి వచ్చినాయి నీళ్ళు.
అప్పుడు అక్కడ అందరు నడుస్తున్నాడే కదా.
దాని మీద నడిచే లేదాక అది జ-
ఇంకా ఇప్పుడు నడవనికి రాదు.
ఏ ఇయర్ కూడా ఇలా వాటర్ అయితే ఇంత రావడం అయితే చూడలేదు. ఈసారి అయితే అంత వాటర్ అయితే కనిపించినాయి, బాగుండే ఫుల్గా వాటర్ అయితే అలా వెళ్తుంటే. ఇంకా మేమైతే ఫస్ట్ అయితే ఉమామహేశ్వరం అయితే వెళ్ళాము. సో టూ ఇయర్స్ అయితే అయిపోయింది వెళ్ళక. సో అందుకని ఇంకా ఈసారి అయితే వెళ్ళినాము. సో ఆ టెంపుల్ దగ్గరకు వచ్చాక మన ఓన్ వెహికల్ అయితే తీసుకెళ్ళనివ్వరు. ఇంకా బస్ అయితే అక్కడ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే అప్ అండ్ డౌన్ బస్ అయితే తీసుకొని అయితే వెళ్తారు. సో ఇంకా బస్సులో అయితే వెళ్ళి ఇంకా మళ్ళీ రావాలన్నట్టు. సో ఇంకా మేమైతే ఇక్కడ దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇంకా లోపల వీడియోస్ ఫొటోస్ ఏవి తీయద్దు కాబట్టి నేనైతే ఏం తీయలేదు. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇంకా శ్రీశైలం ఫస్ట్ ఇక్కడ ఉమామహేశ్వరం అయితే మెయిన్ టెంపుల్ అయితే అంటున్నాడంట. సో అందుకని ఇక్కడ కంపల్సరీ అయితే దర్శనం చేసుకోవాలి అప్పుడప్పుడు వచ్చినా కూడా. సో అలా ఇంక ఇక్కడ చాలా దగ్గర అయితే వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. అంటే ఎక్కువ వాటర్ ఏం పడవు, కానీ కొద్ది కొద్దిగా అలా అయితే వాటర్ పడుతుంటుంది. ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది అసలు, కొండ పైన కదా, సో కొండ మీద ఉండేసరికి వ్యూ బాగా అనిపిస్తుంది. సో ఇలా వర్షం లాగైతే వాటర్ పైన నుండి కొండల మీదకి వెళ్ళి అయితే పడుతుందంట. ఇంకా వాటర్ ఎక్కడికి వెళ్ళి వస్తాయో ఎవ్వరికి తెలియదంట. సో అట్లా ఇంకా వ్యూని అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే, బాగా అనిపించింది. చాలా దూరంగా అలా కనిపిస్తుంది గ్రీనరీ. సో అట్లా ఇంకా మేము ఇక్కడైతే ఇంకా దర్శనం చేసేసుకున్నాక ఇంకా పైకి కొంచెం పైకి వెళ్తే చిన్న శివలింగం అయితే ఉంటుంది. ఇంకా అక్కడ కూడా ఎక్కడ చూసినా అలా వాటర్ వస్తూ ఉంటాయి అన్నట్టు. సో ఇంకా ఆ ప్లేస్ అయితే అన్నీ చూసేసినాము. ఎవ్రీ ఇయర్ ఇలా వచ్చినప్పుడు చూస్తుండే. సో ఈసారి కూడా ఇంకా మా మనిషికి అయితే ఇది కొత్తగా అనిపించింది. అంటే వాడికి ముందు అంతా తెలియకుండా కదా, సో ఇప్పుడు కొంచెం పెద్దగా అవుతున్నాడు కాబట్టి అన్నీ తెలుస్తున్నాయి. ఇక్కడ ఈ అంటే వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ ఫోటో అయితే తీసినుండే. సో అందుకని ఇంకా మళ్ళీ వీళ్ళని అయితే ఇక్కడ నించోబెట్టి ఫొటోస్ అయితే తీస్తుండే. ఇక్కడికి వెళ్ళి వ్యూ చూస్తే బాగుందంట మా రిషి అయితే చెప్తుండు. సో అలా ఇంకా ఈసారి అయితే మా వ్యూ కూడా యాడ్ అయిపోయింది. వీళ్ళ నలుగురిని అయితే ఫొటోస్ అయితే తీస్తుండే. ఇక్కడ చిన్న శివలింగం అయితే ఉంది కదా, సో అలా ఇక్కడికి వెళ్ళి వాటర్ అయితే వస్తుంది, పాప వినాశనం అంటే ఆ వాటర్. సో అట్లా ఇంకా మా మామయ్య అయితే పైకి అయితే రాలేకపోయిండు, ఇంకా అలసిపోయింది అన్నట్టు. సో అక్కడనే అయితే కూర్చుండు. మేమందరం అయితే పైకి వచ్చి దర్శనం అయితే చేసుకొని మళ్ళీ కిందికి అయితే వచ్చేసినాం. సో ఇక్కడైతే
చూడు, ఆడందనే ఉంది అది. మరి నువ్వు వంగమంటే నువ్వు వంగి
నీవు కూడా పో. ముగ్గురు కలిపి లేపుతారు పోయి శివయ్య కదిలిస్తారు.
ఇంకా ఇక్కడ ఉన్న దర్శనాలన్నీ అయితే చేసేసుకున్నాం. ఇంకా అక్కడ అన్నదానం కూడా పెడుతున్నారు, కానీ ఇంకా మేము ఏమైతే తినలేదు. సో ఇంకా మళ్ళీ మేము వచ్చిన బస్సులోనే, అంటే బస్సులు వస్తూనే ఉంటాయి, మళ్ళీ బస్సులో ఎక్కేసి అయితే కిందికైతే వెళ్ళిపోయినాం. సో అక్కడ నుండి అయితే ఇంకా మళ్ళీ మేము శ్రీశైలం అయితే స్టార్ట్ అయిపోయినాము. వ్యూ అయితే చాలా బాగుంటుంది కదా శ్రీశైలం వెళ్ళేటప్పుడు, మొత్తం గ్రీనరీ లాగా బాగుంటుంది. మొత్తం అడవి కాబట్టి అడవి అయితే చాలా బాగుంటుంది. కానీ అడవిలో అస్సలు ఆపద్దంట వెహికల్స్. సో అస్సలు ఆపను ఆపకుండా అయితే మేమైతే వచ్చేసినాం. ఇంకా శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చినాం అన్నట్టు. సో ఇంకా డ్యామ్ దగ్గరికి వచ్చేసరికి వాటర్ అయితే ఏమి ఇప్పలేరు. అప్పుడైతే గేట్స్ అయితే ఓపెన్ చేస్తుండే కదా, సో డ్యామ్ గేట్స్. ఈసారి అయితే మేము వెళ్ళినప్పుడైతే ఏ గేట్స్ కూడా ఓపెన్ చేయలేరు. ఇంతకుముందు అయితే చాలా గేట్స్ ఓపెన్ చేసిన ఉండే ఒక one month fifteen days back అలా. కానీ వాటర్ అయితే చాలా ఉన్నాయి, డ్యామ్లో కూడా ఫుల్ వాటర్ ఉన్నాయి అన్నట్టు. సో ఇంకా డ్యామ్ని అయితే చూపిస్తున్నాను, చూసేయండి. అలా ఇంకా మా పిల్లలు అయితే ఈ డ్యామ్ వాటర్ అంటే వాళ్ళు న్యూస్లో చూస్తారు కదా, అదే డ్యామ్ కదా అమ్మా అని అయితే అడిగారు.
శ్రీశైలం డ్యామ్ శ్రీశైలం డ్యామ్.
ఇంకా మేమైతే శ్రీశైలం అయితే వచ్చేసినాం. సో ఇంకా మా రూమ్స్ కూడా బుక్ అయిపోయినాయి. ఇంకా మేము వచ్చేసి నేతి శ్రీశైలం అయితే తీసుకున్నాము ఆ సన్ ఆ సత్రంలో అయితే. సో అందులో అయితే రూమ్స్ బాగుంటాయి. సో ఎప్పుడు ఇక్కడనే అయితే ఉంటాము. సో అందుకని ఈసారి కూడా ఇక్కడనే తీసుకుని ఉండే. ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే రూమ్ రెంట్ అయితే ఒక పర్ డేకి. సో ఇంకా మేమైతే టూ అయితే తీసుకున్నాము. బాగుండే రూమ్స్ మాత్రం. ఇంకా మాకైతే ఇవి సరిపోయినాయి అన్నట్టు, మా అంటే మేము మా అందరికైతే ఇది సరిపోయింది. సో ఇంకా మేము తెచ్చుకున్న లంచ్ అయితే మేము టూ ఓ క్లాక్ వరకు అయితే వచ్చేసినాం. సో ఇంకెక్కడ ఆగకుండా అయితే ఇంకా డైరెక్ట్ శ్రీశైలం వచ్చాక ఇంకా తిందామని అయితే అనుకునుండే. ఆ రోజు బిర్యానీ, వంకాయ మసాలా, ఇంకా పప్పు ఇవైతే తెచ్చుకుండే. సో అవైతే తినేసినాం. ఇంకా ఆ తర్వాత అయితే మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్దామని అయితే అనుకునుండే. సో ఇంకా మేము ఫైవ్ ఓ క్లాక్ అలా అయితే ఇంకా రెడీ అయిపోయినాము. సో ఇంకా అక్కడ రెడీ అయిపోయాక ఇంకా మేము అందరం ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఏంటంటే ఫోన్స్ అయితే అలౌ చేయరు కదా శ్రీశైలంలో, ఏ పెద్ద టెంపుల్స్లో అలౌ చేయరు కాబట్టి ఇంకా మేము రూమ్లోనే పెట్టేసి అయితే వెళ్ళిపోయినుండే. ఏంటంటే ఇంకా అక్కడ తీసుకుపోయి ఇంకా మళ్ళీ కౌంటర్లో పెట్టడం అదంతా పెద్ద పని అన్నట్టు ఇంక ఇక్కడ అయితే పెట్టేసినాం. సో మేమైతే అక్కడ దీపాలు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, సో అవన్నీ అయితే ఇంకా కాల్చినుండే అన్నట్టు వెలిగించినాము. సో ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా మేము అందరం అన్నట్టు సో మేము ఒక గ్రూప్ ఫోటో కూడా తీసుకున్నాము. ఇంకా దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డే కూడా దర్శనానికి వెళ్దామని ఇంకా రెడీ అయినాము. కానీ మేము వెళ్ళేసరికి మాత్రం అంటే నైన్ థర్టీ వరకు ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు. అంటే నైన్ థర్టీ లోపు వెళ్ళిపోయి మనం ఉంటే నైన్ థర్టీకి గేట్ క్లోజ్ చేసేసి టెన్ థర్టీకి అలా ఓపెన్ చేస్తారంట. టెన్ థర్టీ ఆర్ లెవెన్ థర్టీకి అలా ఓపెన్ చేస్తే టూ త్రీ అవుతుందంట దర్శనం అయి బయటకు వచ్చేసరికి. సో అందుకని ఇంకా మేము పోయినాం. కానీ అంటే మా మళ్ళీ మేము రూమ్ చెక్అవుట్ చేసే టైం టూ ఓ క్లాక్. సో అందుకని ఇంకా మొత్తం ప్రాబ్లం అవుతుంది అన్నట్టు వచ్చేసినాం. సో మేము ఉండే సత్రంలో అయితే బ్రేక్ఫాస్ట్ కూడా పెడతారు. సో ఇంకా ఇడ్లీ ఇంకా ఉప్మా అయితే పెట్టిర్రు. సో అదైతే తినేసినాము. ఇంకా అలా అన్నట్టు అంటే మేము ఇది ముందు పోదామని రెడీ అయినాము. సో రెడీ అయ్యే అప్పటిదే అన్నట్టు ఇది. సో మేము రెడీ అయిపోయాక ఇంకా అలా అయితే అయ్యింది. ఇంకా అందుకని అయితే రిటర్న్ అయితే వచ్చేసినాము. ఇంకా కొంచెం షాపింగ్ అయితే చేసుకొని అప్పటికే మాకు లంచ్ టైం అయితే అయ్యింది అన్నట్టు. ఇంకా మేమైతే లంచ్ కూడా తిన్నాము. లంచ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఎప్పటికైనా ఈసారి ఇంకా బాగా అయితే చేసిర్రు లంచ్ మాత్రం. సో ఇదంతా మా లగేజ్. ఇంకా మేమైతే చెక్అవుట్ చేసేస్తున్నాము. సో వన్ డేకి ఇంత లగేజ్ తెచ్చుకున్నాము అందరం కలిసి, అంత లగేజ్ అయింది అన్నట్టు.
ఇంకా మేమైతే ఇక్కడ ఇదొక రూము, ముంగట ఒక రూమ్ అన్నట్టు టూ రూమ్స్ అయితే తీసుకున్నాం. వీళ్ళకి ఇంకా టాయ్స్ ఇప్పిస్తే అవి తోటి ఆడుకుంటున్నారు వీళ్ళు. ఇంకా మేమైతే వెళ్ళాలి కిందికి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ అయిపోయింది. సో అందుకని ఇంకా సెకండ్ డే మాత్రం ఎలాంటి దర్శనం అయితే కాలేదు. అసలు కొండ మీద కూడా ఎవ్రీ ఇయర్ చూస్తామని ఈసారి ఇంకా ఏం చూడొద్దులే అనుకున్నాము. రెండోసార్లు దర్శనం చేసుకుందాం అనుకున్నాం కానీ ఆ దర్శనం అయితే కాలేదన్నట్టు. సో ఇంకా మా లగేజ్ అంతా కింద తెచ్చేసి పా కార్లో అయితే పెట్టేసినాము. సో అలా
ఏమని చెప్పు, లేకపోతే సెలరేసుకో.
వాళ్ళు కూర్చుంటున్నారు కదా, అంతే కదా. వాళ్ళు వాళ్ళు ఏమన్నా
మా అన్వి అయితే ఏడుస్తుంది వాళ్ళ అన్నలు కారులో కూర్చున్నారని. సో అందుకనే ఇంకా నవ్వుతున్నాము.
నవ్వడం నీకుందా?
ఆహా. ఓ షాంపూ, హ్యాండ్ వాష్.
చేయబెట్టదు.
ఇట్లా ఆగండి, ఇగో ఇట్లా. చీ, అట్లా కాదు.
కొలుస్తే అవసరం లేక చూసుకుంటే నాకే.
ఇగో ఇట్లా. నువ్వు ఎందుకు తాత చెప్పు. అయిపోయి అంత దొంగ నీళ్ళే వస్తలేవు కళ్ళకెళ్ళి, నీళ్ళే వస్తలేవు కళ్ళకెళ్ళి.
బాటిల్ బాటిల్ దొంగ ఏడు ఏడుస్తుంది. అన్నా కొద్ది మళ్ళీ ఇంకా ఏడుస్తుంది.
ఆ కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తలేవు అంటే ఇట్లా రుద్దుకుంటుంది.
ఎందుకన్వి
అదే గట్లనే తాగుకుంటాం మేము. తాగుకుంటాం, తాగితే పైన ఇట్లా పైన.
పోండి పోండి. ఇంకా లగేజ్ పెట్టి ఎంతసేపు అయితే అక్కడైతే కూర్చున్నాము. సో ఇంకా కార్ అయితే లగేజ్ పెట్టేసిరు, ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుండి మేమైతే సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్టే వచ్చేది ఉండే కానీ మాకు ఇంకా రూమ్ టైం అయ్యిందని ఇంకా త్వరగా అయితే వచ్చేసినాం. వెళ్ళే వెళ్ళేటప్పుడు అయితే దర్శనం చేసుకుందాం అన్నట్టు ఇంకా వచ్చేసినాం అన్నట్టు. సో ఇంకా సాక్షి గణపతి దగ్గర కూడా వచ్చినాము. అంత పబ్లిక్ ఏం లేకుండే. సో ఇంకా త్వరగానైతే అయిపోయింది దర్శనం. ఇక్కడ చాలా అమ్ముతారు కదా, ఇక్కడ ఉసిరికాయలు అయితే ఎంత బాగుంటాయో. సో నేనైతే ఉసిరికాయలు కూడా తీసుకుని ఉండే. అంటే ఎక్కడ కూడా ఉంటాయి కానీ ఇక్కడైతే ఇంకా ఎందుకో గుడిల దగ్గర ఉసిరికాయలు కొనుక్కొని తింటే బాగుంటుంది కదా. సో ఇదే సాక్షి గణపతి టెంపుల్ అన్నట్టు. ఇంకా మేము వీటికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. మనం శ్రీశైలం వస్తే కంపల్సరీ సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్ళాలంట. ఏంటంటే స్వామి సాక్ష్యం చెప్తాడంట మనం వచ్చిందని. సో అందుకనే ఇంకా సాక్షి గణపతి టెంపుల్కి అయితే కంపల్సరీ వెళ్ళాలి. ఇంకా మా పిల్లలు మేమైతే మంచిగా వెళ్ళి మొక్కేసుకున్నాము.
కింద పడుతుంది
కదా.
అన్వి నువ్వే పడుకున్నావు అన్వి అందరికన్నా.
పొడవు అయిపోయింది కదా.
నేను కూడా.
అవును.
అమ్మా.
ఇంకా ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ కూర్చొని మేము ఫోటో దిగుతాము సాక్షి గణపతి దగ్గర. అందుకని ఇంకా మేము ఈసారి కూడా ఇక్కడనే కూర్చొని ఫోటో దిగినాం అన్నట్టు. సో అలా ఇంకా పిల్లలైతే అందరూ బింగిల్
సిక్స్ అన్న లెవెన్ వన్
ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకొని అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. ఇంకా ఈ నుండలి డ్యామ్ దగ్గరికి అయితే వెళ్దామని అనుకున్నాము. డ్యామ్ని అయితే అస్సలు మిస్ కాము మేము, కంపల్సరీ డ్యామ్ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ మనం అది ఏమంటారు దీపాలు అయితే వదులుతాం కదా. సో అందుకని ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా అక్కడ డ్యామ్లో అయితే దీపాలు అయితే వదులుతామన్నట్టు. సో అలా ఇంకా మేము డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. సో ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నారు పిల్లలైతే. ఏంటంటే వాళ్ళకి వాటర్ అంటే చాలా ఇష్టం, కానీ మేము లోపలికి ఏం వెళ్ళనియము, జస్ట్ అలా వాటర్ని చూసన్నా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అన్నట్టు ఇంకా అలా వెళ్తున్నాము. ఇంకా మాకు కూడా ఇష్టమే. ఇంకా మేము ముందుగానే అయితే వెళ్దాం అనుకున్నాం, అంటే వెళ్ళేటప్పుడే వెళ్దాం అనుకున్నాం, కానీ అసలు టైం లేకుండా అన్నాను కదా. సో అందుకనే అయితే ఇంకా ఇక్కడ డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. లేకపోతే ఫస్ట్ డ్యామ్ దగ్గరికి వెళ్ళాకనే ఇంకా మేము శ్రీశైలంకి అయితే వెళ్తుండే. కానీ ఈసారి అయితే కొంచెం ఉల్టా పల్టా అయితే అయింది.
కళ్ళకు ఆనందంగా.
సో ఇంకా డ్యామ్ కిందికి అయితే వచ్చేసినాం. సో వ్యూ అయితే చాలా బాగుండే, అసలు వాటర్ అయితే చాలా వాటర్ ఉండే. ఇంకా ఎప్పటికైనా ఈసారి ఎక్కువ వాటర్ ఉన్నట్టయితే అనిపించింది. అప్పుడైతే అలా కింద స్టోన్స్ అయితే కనిపిస్తుండే ఉంటాయి కదా డ్యామ్లో కింద రాళ్ళు. సో అవైతే ఈసారి ఏం కనిపించలే, అన్ని వాటర్ అయితే వచ్చినుండే అన్నట్టు బాగా పైకి అయితే ఉన్నాయి. అంటే ఈసారి వర్షాలు ఎక్కువ ఉన్నందుకో ఏమో కానీ నీళ్ళైతే ఎక్కువ అయితే కనిపించినాయి అన్నట్టు. ఇంకా మేమైతే మేము తెచ్చుకున్న దీపాలు అయితే ఇక్కడైతే వెలిగించాలి. సో అందుకని ఇంకా కిందికైతే వెళ్ళిపోతున్నాము. అంటే ఎప్పుడు అటు సైడ్ అయితే వదులుతుండే, ఈసారి అయితే ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం ఇటు సైడ్. సో లేకపోతే అటు సైడ్ అయితే అంటే ఆపోజిట్ సైడ్ అయితే మేము వెలిగించే వాళ్ళం ఎప్పుడు. ఇంకా పిల్లలైతే ఈ బోటింగ్ కూడా చేద్దామన్నారు, కానీ లైఫ్ జాకెట్స్ ఏముండే అని ఇంకా మేమైతే వద్దన్నాము. ఇంకా ఈ అరటివి అయితే ఇక్కడైతే అమ్ముతారు. సో అయితే ఇంకా మేమైతే తీసుకున్నాము. ఇంకా దీపాలు అవన్నీ అయితే తెచ్చామన్నా కదా. సో ఇంకా అత్తమ్మ అక్క అయితే ఇంకా అవైతే అన్నీ ప్రిపేర్ అయితే చేసేసిర్రు.
రెండు పెట్టు పెడుతున్నాను, ఇంకొకటి పెట్టు బిడ్డ. వస్తాయి దాన్ని
వస్తే దాని పక్క పంటే పెట్టు. ఇక అందరు తల ఒకటి ముట్టించి ఈ గంగమ్మ పసుపు కుంకుమ వేసి వదిలితే అయిపోయి.
కూర్చొని మీరు ఆనే ఉండరు, మీకు కూడా చేసిస్తా దీపాలు.
పల్లవి జారుతుంది.
కిందికి వంగాలమ్మా, వేళ మీద పడుతుంది. కడుక్కో ఇట్లా చెయ్యి కడుక్కో, ఏం కాదు. ఆయన పట్టుకోరా.
సో ఇంకా గంగమ్మకైతే పూజ చేసేసి ఇంకా మేము తెచ్చినవి ఉన్నాయి కదా, సో అవన్నీ అయితే పెట్టేసి ఇంకా మేము మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే అక్కడ గుడి ముంగటైతే కాల్చేసినాము. సో ఇక్కడైతే ఇంకా మనం వాటర్లో అయితే వదులుతాం కదా, సో ఆ ఒత్తులు అయితే ఉన్నాయి. సో ఇంకా ఆ ఒత్తులు అయితే ఇంకా అందరం వెలిగించేసేసి ఇంకా వాటర్లో అయితే వేసేసినాం అన్నట్టు. బాగా అనిపించింది ఈసారి అయితే, మంచి మంచిగా అయింది దర్శనం అయితే, ఎంత బాగా అయిందో. ఒకటే రోజు ఉన్నాం కానీ మంచిగా స్పెండ్ చేసినాం, అసలు టైం అయితే బాగా గడిచిందట్టు అయితే అనిపించింది.
కార్తీక దీపం చేరని పిల్ల
ఇక్కడ చూడండి అందరు.
దీపం ఆరని
అంత గోలగోలగా ఉంది కదా, సో అలా అయితే పెట్టేసిన. ఇంక ఇక్కడ చేపలు అయితే అలా దగ్గరికి అయితే వచ్చేస్తున్నాయి, అంటే మొత్తం పైకి అయితే వచ్చి అక్కడ చాలా చేపలు ఉన్నాయి అన్నట్టు. ఇంకా మేము అలా వాటర్లో దీపాలు ఇచ్చేసరికి ఇంకా పిల్లలు కూడా వాళ్ళు కూడా వేస్తా అనేసరికి ఇంకా మేము ముందుగా అయితే ఈ డొప్పలు అయితే ఇంకా అన్నీ తెచ్చుకుని ఉండే. సో ఇంకా పిల్లలకు కూడా వెలిగించేసి వాళ్ళతో కూడా వాటర్లో అయితే వదిలిపించినాం. ఇంకా మా హస్బెండ్ ఇంకా మా బావ కూడా వేసిండు అన్నట్టు. సో ఇంకా అందరం అయితే వచ్చిన వాళ్ళందరం అయితే ఇంకా దీపాలు అయితే వదిలినాం. మామయ్య అయితే ఇంకా కిందికి అయితే రాలేకపోయిండు. సో ఇంకా మామయ్య కార్లోనే ఉండు. ఇంకా మేమందరం కిందికి వచ్చి ఇక్కడ ఒక వన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసిన ఉండే. ఫుల్ టైం పాస్ అయింది మాకైతే ఇక్కడ వాటర్ దగ్గర. సో మేము త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయితే ఫోర్ ఫోర్ థర్టీ వరకు అయితే ఇక్కడే ఉన్నాము. అంతసేపు అయితే ఉండే ఇక్కడ. సో అట్లా
ఇటురా లల్లి, ఇటురా. ఇటురా లల్లి.
పడరా పడగల ఏచేవరా ఇక్కడ.
వదిలినావా? వదిలేడు.
వద్దురా వద్దురా వద్దురా.
నడు ఇక నడు. అరే లేట్ అవుతుందిరా.
ఈసారి వర్షాలు కురిసినందుకు ఏమో కానీ చాలా దగ్గర అయితే ఇలా వాటర్ ఫాల్స్ అయితే కనిపించినాయి. సో అట్లా కానీ అక్కడ వెళ్ళడానికి అయితే రూట్ అయితే ఏం లేదు, కానీ వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి కొన్ని కొన్ని దగ్గర అయితే. ఇంకా మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. సో అంతే అండి ఈరోజు నా వ్లాగ్. మీకు కనుక నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Take care, bye bye.